మురళి మురళి గారు మురళి గారు
కట్ అయితే ఇప్పుడు మీ నుంచే కట్టవాలి,
చెప్పండి అన్న, చెప్పండి అన్న, పర్లేదు,
రాకేష్ రెడ్డి గారు అనుకున్నట్టు
వాళ్ళ లెక్క అదే అనుకుంటా.
చెప్పండి, పర్లేదు.
రా రాకేష్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టు గత పది సంవత్సరాల నుండి మోడీకి అయితే ఏదో బాగా పర్ఫామ్ చేసినా అని చెప్తున్నారు. దేశ ప్రపంచం మొత్తం ఇవాళ ఇండియా నెంబర్ వన్ అయింది అంటున్నారు. అసలు యాంటీ ఇన్కంబెన్సీ ఎంత ఉంది, బీజేపీకి ఏమవుతుందో వాళ్ళ భయాందోళన వాళ్ళు ఉన్నారు.
అవును అవును,
నేను చెప్పింది బీజేపీ పద్నాలుగు పోయినసారి ఇరవై శాతం నుండి పద్నాలుగు శాతానికి వచ్చింది ఈసారి అసెంబ్లీలో. పద్నాలుగు శాతం నుండి ఎంత పుంజుకుంటుంది, ఎవరి దగ్గర ఎంత తీసుకుంటుంది అన్నాను తప్ప, మీరు పోయినసారి నాలుగు సీట్లు గెలిస్తే అప్పుడు ఇరవై శాతం ఓట్లు వస్తే మీకు నాలుగు సీట్లు వచ్చినాయి.
అదే
ఈసారి మీరు ఇప్పుడే పన్నెండు సీట్లు మీకు రా వస్తాయని మీరు అంటున్నారు, బెల్లం నాయక్ గారు మొత్తం పదిహేడు సీట్లు గెలుస్తామంటున్నారు. ఏ అప్పుడే ఏమైందండి, ఎలక్షన్లు అయిపోయి మీకు వచ్చింది మొన్న పద్నాలుగు శాతం, మాకు వచ్చింది ఎంత, కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ఎంత?
తప్పేముందన్న.
ఈ డిఫరెన్స్ ఆఫ్ పర్సంటేజ్లో నేను నేషనల్ పాలిటిక్స్లో నేషనల్ సినారియోలో ఏమవుతుందని డిస్కషన్ చేసాను తప్ప, మీరు పోయినసారి కంటే ఆరు శాతం తగ్గిందని ఆలోచన మర్చిపోతున్నారు బీజేపీ వాళ్ళు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో ఏడు శాతం వస్తే ఈసారి పద్నాలుగు వచ్చింది అనుకుంటున్నారు.
నో నో, స్థానిక ఇప్పుడు ఒకటి
మీరు మీ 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 సంతోషం అంతా ఏంది, లాస్ట్ టైం పార్లమెంట్ ఎలక్షన్ ఇరవై శాతం వచ్చినట్టు దానికంటే తగ్గిందని బాధపడతలేరు మీరు. మీరు అసెంబ్లీ కంటే పెరిగిన సంతోషపడుతున్నారు. మీరు అక్కడికి వెళ్ళి ఫస్ట్ అయితే అది అది mile mile stone cross కండి.
నో no no assembly అన్నానా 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 అన్నా అన్నానా అసెంబ్లీ అసెంబ్లీ అన్న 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 అసెంబ్లీ వేరన్నా, అసెంబ్లీ వేరన్నా, అసెంబ్లీ వేరు, పార్లమెంట్ వేరు.
మేము మాకు కాంగ్రెస్కు ఉన్న one point eight five percent మేము కొట్టడం చాలా ఈజీ మాకు. చెప్పే నేను అదే చెప్తున్నా, అక్కడ మీరు పద్నాలుగు శాతం దగ్గర ఆగుతున్నాను నేను అంటలేను.
పార్లమెంట్లో ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు.
రాకేష్ రా రాకేష్ రెడ్డి గారు ఏం కోరుకుంటున్నారో చూద్దాం కదా, మీరు అప్పుడే తొందర.
అంతే అంతే.
మేము కూడా అనుకున్నాం కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు ప్రజలందరూ పది సంవత్సరాలు మంచి అత్య అత్యద్భుతమైన పాలన ఇచ్చినామని. ఎందుకంటే మేము చేసినాం కాబట్టి చేసింది అడిగినాం మేము, వాళ్ళు ఏం చేయబోయేది చెప్తే ప్రజలు నమ్మినారని మేము చెప్తున్నాం. ఇప్పటికైనా ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు ఇప్పుడు కేసీఆర్ని ఇంటికి పంపించినామని చెప్పి.
ఓకే, బెల్లనాయక్ గారు సమాధానం చెప్పాలి. బెల్లనాయక్ గారు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, అసలు బీజే అసలు బీఆర్ఎస్ ఉండదు, ముక్క చెక్కలు అయిపోతుంది, లేకపోతే నాలుగు ముక్కలు అవుతుంది, మూడు ముక్కలు అవుతుంది, మీరు అంతా తీరి చెప్తున్నారు కదా.
అంటే మురళి మురళి
ఎందుకు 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 కాంగ్రెస్ పార్టీకి ఈ మూడు నెలల వ్యవధిలో ఈ మూడు నెలల వ్యవధిలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇక్కడ ప్రజానికం ఎంపీ స్థానాల్ని
మురళీకృష్ణ గారు ఇప్పుడు
వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు కావచ్చు తప్ప అది అయ్యేదేం కాదు.
అంతా మీరు కోరుకున్న విధంగా పెద్ద సంఖ్యలో వచ్చి కట్టబెడతారు? ఏ ప్రాతిపదికన కట్టబెట్టాలి? ఏం జరిగిందని?
ఎస్ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్ర పాలన కోసం జరుగుతాయి, పార్లమెంట్ ఎన్నికలు కేంద్ర పాలన కోసం జరుగుతాయి.
అవును
కేంద్ర పాలనకు సంబంధించినటువంటి దాంట్లో రెండుసార్లు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని, మొదటిసారి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రానికి వచ్చిందేం లేదు కదా. ఇప్పుడు కొత్తగా బీజే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచి ఎంపీలు గెలిచి ఢిల్లీకి పోయి తీసుకొచ్చేది ఏం ఉండదు. ఎందుకంటే అది ఒక ఇర్రిలవెంట్గా మారుతుంది. ఖచ్చితంగా కేంద్ర స్థాయిలో అధికారంలోకి వచ్చేటటువంటి పార్టీల మధ్యనే పోటీ పెరిగేటటువంటి అవకాశం ఉంది. నేను బీఆర్ఎస్ తిరగమరగ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది, దుకాణం అయిపోతుంది అనే బంద్ అవుతుంది అనే మాటను నేను అనను. కానీ ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి దానికంటే కూడా ఇప్పుడు వాళ్ళు గెలిచినటువంటి స్థానాల్లో కూడా కంప్లీట్గా కాంగ్రెస్ వన్ సైడ్గా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రేపు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇక్కడ బీజేపీ పెద్దగా పోటీలో ఉండదు.
సార్, మనకున్నాయి పదిహేడు స్థానాలు. బీ బీజేపీ అంటే కాదు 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 మనకున్నాయి పదిహేడు స్థానాలు.
బీజేపీ
ఏ బెల్లం నాయక్ గారు రీ రీజన్ చెప్పి మాట్లాడండి.
బీజే బీజే బీజేపీ అంటుంది, అదే బీజేపీ అంటుంది ప పన్నెండో పదమూడో మాకు వస్తాయి, మా లెక్క మాకు ఉన్నది అని చెప్పి వాళ్ళు ఒక తీరు చెప్తున్నారు.
రీజనే చెప్తా.
రెండు రెండు అంకెలు రెండు రెండు అంకెలు రెండు అంకెలు రెండు అంకెలు
రెండు అంకెలు అని చెప్తున్నారు, అంటే టెన్ ప్లస్ అని చెప్పి వాళ్ళు ఒక తీరు చెప్తున్నారు.
ఇప్పుడు
మీ మీరు మీ మీరు
అంత అంతే
బీ
మీరు టెన్ ప్లస్
అంతేనండి.
బీజేపీ పార్టీ
అని చెప్పి తీరు చెప్తే ఉన్నాయి సీట్లన్నీ ఇక్కడ మనకి.
వెంకటకృష్ణ గారు, బీజేపీ పార్టీ ఎంత ప్రయత్నం చేసినా గత పది సంవత్సరాల నుంచి ఢిల్లీలో అధికారంలో ఉంది.
మురళీకృష్ణ గారు
తెలంగాణ రాష్ట్రం పట్ల ప్రధానమంత్రి మోడీ గారు వ్యవహరించినటువంటి తీరు, వాళ్ళ పార్టీ నిర్ణయం తీసుకున్నటువంటి తీరు, అవమానం చేసినటువంటి తీరు తెలంగాణ సమాజం కండ్ల ముందు ఉన్నది. ఇవాళ తెలంగాణ ప్రజలు అది మర్చిపోరు. సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి కాంగ్రెస్ పార్టీని, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీని ఎట్లా బ్లేమ్ చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడమే ఒక పెద్ద తప్పిదం అనేటటువంటి పద్ధతిలో మాట్లాడినటువంటి తీరు ఇలా తెలంగాణ ప్రజల మదిలో ఉన్నది, తెలంగాణ ప్రజల మెదడులో చాలా స్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి బీజేపీకి ఇలా ఓట్లేసి గెలిపించి ఇవాళ మా నెత్తిన గుదిబండం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకోవట్లేదు, కోరుకోవట్లేదు.
సార్ ఈ మాటలు చాలాసార్లు మాట్లాడినా కూడా, బెల్లనాయక్ గారు ఈ మాటలు
తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ
కాదండి కాదండి
చాలాసార్లు మాట్లాడినా కూడా
కాదు కాదు
కాదండి కాదండి ఇప్పుడు
ఈ మాటలు చాలాసార్లు మాట్లాడినా
మురళీకృష్ణ గారు
ఒకటి
కూడా
మురళీకృష్ణ గారు ఒక్క నిమిషం అండి.
మురళీకృష్ణ గారు ఎప్పుడు అవమా ఎప్పుడు అవమానించలేదండి
ఈ ఈ విషయం ఈ విషయం మీద చాలా చర్చ
మురళీకృష్ణ గారు
ఈ కాంగ్రెస్.
జరిగినా కూడా మొన్నటే మొన్ననే లాస్ట్ ఎలక్షన్స్లో బీ బీజేపీకి నాలుగు ఎంపీ స్థానాలు ఇచ్చారు సార్.
ఒకటి మురళీకృష్ణ గారు మురళీకృష్ణ మురళీకృష్ణ గారు మురళీకృష్ణ గారు ముర మురళీకృష్ణ గారు మురళీకృష్ణ గారు ముర మురళీకృష్ణ గారు మురళీకృష్ణ
బెల్లనాయక్ గారు బెల్లనాయక్ గారు నాలుగు ఎంపీ స్థానాలు ఇచ్చారు.
వెంకట మురళీకృష్ణ గారు మురళీకృష్ణ గారు సారీ మీ మురళి గారు మీరు చెప్పినట్టే గతంలో నాలుగు సీట్లు ఇవ్వడం వెనుక మా తప్పిదాలు కూడా ఉన్నాయి.
గారు మురళి మురళీకృష్ణ గారు బెల్లం నాయక్ గారు మాట్లాడేది అది అది అనాలోచిత వాగ్దానము. ఎందుకంటే
గతంలో నాలుగు సీట్లు బీజేపీకి రావడం వెనకాల మా తప్పిదాలు కూడా ఉన్నాయి. మేము ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయకపోవడం వల్ల నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు అసెంబ్లీ ఎన్నికల్లో చూశారు ఎంత ఒక పద్ధతి ప్రకారం పనిచేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి ఉందో. ఇప్పుడు ఇప్పటికే బీజేపీ ఒక దిక్కు, బీఆర్ఎస్ ఒక దిక్కు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పెట్టకుంటే వాళ్ళకి నష్టం జరుగుతుందని నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. ఆన్ రికార్డు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు, మళ్ళీ చెప్తా ఉన్నాను, వంద శాతం వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేసి తీరుతాం. మీకు ఎవ్వరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు, చింత చేయాల్సినటువంటి అవసరం లేదు.
ఆరు గ్యారెంటీలు ఎందుకండి? అవి దానిపైన నాలుగు వందల
ప్రజలకు మేము వాగ్దానం చేసినాము, ఆ
మురళి
పన్నెండు ఉన్నాయి
వాగ్దానాన్ని అమలు
మురళీ
తెలుసా?
చేస్తాం.
మురళీకృష్ణ గారు
దాని ప్రభావం మీరు పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తారు.
మురళీకృష్ణ గారు ఒక నిమిషం అండి,
అందుకనే మురళీకృష్ణ గారు వన్ సైడెడ్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీని
మురళీకృష్ణ గారు
ఒక నిమిషం అండి, ఒక్క నిమిషం.
తెలంగాణలో పార్లమెంట్ స్థానాల్లో గెలిపిస్తారు.
ఒక్క ఒక్క నిమిషం బెల్లనాయక్
బెల్లం నాయక్ గారు ఒక
ఇప్పటికే చాలా స్పష్టత వచ్చింది.
గారు బెల్లనాయక్ గారు ఒక్క నిమిషం
ఇప్పుడు
నిమిషం ఆగండి.
ఒక్క ఒక్క నిమిషం ఎంపీ గారు చెప్తాను, ఎంపీ గారు చెప్పండి,
బెల్లం నాయక్ గారు ఒక్క నిమిషం,
ప్లీజ్
ఎంపీ చెప్పండి చెప్పండి రంజిత్ గారు.
ఒక్క నిమిషం ఆగండి. మీరు వంద రోజులు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారు. బెల్లం నాయక్ గారు వంద వంద రోజులు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారు. మీకు తెలుసా దానిపైన ఇంకేమేమి డిక్లరేషన్ చేసినారో? B C declaration, minority declaration, youth డిక్లరేషన్లో ఏమేమి డిక్లేర్ చేసినారో తెలుసా? నాలుగు వందల పన్నెండు హామీలు డిక్లేర్ చేశారు. మీరు అనుకున్నట్టు మీ ఇష్టం కాదు అక్కడ మాట్లాడేది.
అన్నీ తెలుసండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, ఏ డిక్లరేషన్లో ఏముందో కావాలా.
ఆరు అన్నీ అన్నీ నాకు తెలుసు, మీకు తెలుసా? మీరు మర్చిపోయినరా నేను అడుగుతున్నా.
నేనేం మర్చిపోలేదండి.
ఇప్పుడు నిరుద్యోగ
మేము
వాళ్ళ
భృతి ఇస్తా
ఇచ్చినటువంటి మా
పార్టీకి బాగానే గుర్తుందంట
అన్నారు, భట్టి విక్రమార్క గారు
డ్రాఫ్టింగ్, ఆ డ్రాఫ్టింగ్
వాళ్ళ
లేవన్నారు కదా.
చేసినటువంటి వాళ్ళు
మేము ఇచ్చిన హామీలు
నిరు
ఎస్సీలకు
అంటే మాకు బాగానే
నిరుద్యోగ నిరుద్యోగ
డిక్లరేషను,
గుర్తున్నాయి అంటున్నారు బెల్లయ్య నాయక్ గారు.
భృతి గుర్తుందా?
రైతులకు ఇచ్చిన డిక్లరేషను, యూత్కి ఇచ్చిన డిక్లరేషను,
మురళీకృష్ణ గారు,
నిరుద్యోగ భృతి
మైనారిటీలకు ఇచ్చిన
మురళీకృష్ణ గారు.
గుర్తుందా బెల్లం నాయక్ గారు?
డిక్లరేషను, అదేవిధంగా మొత్తం సమాజానికి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ను ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామండి.
నా మాటనండి, ఒక్కొక్కటి మాట్లాడదాం, మీరు కంటిన్యూస్ మాట్లాడకండి.
ఎంపీ గారు ఎంపీ గారు ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో మీ లెక్క సగం ఎత్తేసి సగం చేసి పావుల వంతు చేసి ఇక దాన్ని సయం ఇప్పుడు మస్తు చెప్పినామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పినట్టు చెప్పమండి.
మీరు ఏ రాష్ట్రంలో బెల్లం నాయక్ గారు ఒక్కొక్కటి మాట్లాడదామండి, మీరు మీరు కంటిన్యూస్ మాట్లాడకండి,
మేము ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో వంద శాతం భగవద్గీతగా భావించి దాన్ని అమలు చేసే బాధ్యత మాది.
మీరు కంటిన్యూస్ మాట్లాడకండి. నేను అడిగిన దానికి చెప్పండి బెల్లం నాయక్ గారు.